Welcome to D V S K Lectures. If you are watching our channel for the first time, subscribe the channel and download D V S K Lectures app. So మూడు రాష్ట్రాల్లోనే eighty percent of the top colleges ఉన్నాయండి. ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే మనం చూద్దామండి. సో మూడు రాష్ట్రాల్లోనే eighty percent of the top colleges అయితే ఉన్నాయండి ఇండియాలో. సో ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే మనము చూద్దామండి. సో ఆల్రెడీ రెండు రాష్ట్రాల్లోనే thirty three percent of the top universities ఉన్నాయని ఒక వీడియో అయితే మనము ఒక వీడియోలో అయితే మనం డిస్కస్ చేసామండి. ఎవరైనా ఈ వీడియో చూడకుండా ఉంటే వీడియో యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అదైతే మీరు చూడండి. ఇకనకైనా మనం వివరాలకు కానీ వెళ్ళామనంటే, సో ఈ కాలేజీ కేటగిరీలో ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్నామండి. సో మొత్తము త్రీ హండ్రెడ్ ర్యాంక్స్ అయితే ఇస్తారు. ఆ త్రీ హండ్రెడ్ ర్యాంక్స్లో ఓన్లీ హండ్రెడ్ ర్యాంక్స్ మాత్రం పర్టికులర్ ర్యాంక్స్ ఇస్తారండి. అంటే ట్వంటీ ఫోరా ఎయిటీ త్రీనా అట్లా. హండ్రెడ్ దాటిందంటే త్రీ బ్యాండ్స్ కింద ఇస్తారండి. వన్ నాట్ వన్ నుంచి వన్ ఫిఫ్టీ వరకు ఒక ఫిఫ్టీ రేంజ్లో ఉన్నటువంటి colleges list, one fifty one నుంచి టూ హండ్రెడ్ వరకు ఇంకొక ఫిఫ్టీ రేంజ్లో ఉన్నటువంటి కాలేజెస్ లిస్టు, అదేవిధంగా టూ not one నుంచి త్రీ హండ్రెడ్ బ్యాండ్ అంటే ఒక హండ్రెడ్ కాలేజెస్ లిస్ట్ అనేది ఇస్తారు. సో పర్టికులర్ ర్యాంక్స్ మాత్రం ఓన్లీ హండ్రెడ్ కాలేజెస్కి మాత్రమే ఇస్తారండి. సో ఈ హండ్రెడ్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో eighty ranks only three states నుంచే ఉన్నాయండి. సో ఇది చిన్న విషయం అయితే కాదండి. సో ఇండియాలో మొత్తం ట్వంటీ ఎయిట్ స్టేట్స్ ఉంటే త్రీ స్టేట్స్లోనే out of hundred ranks that have been allotted as per NIRF twenty twenty four ranking, three స్టేట్స్లోనే eighty ranks ఉండడం అనేది చాలా గొప్ప విషయం అండి. సో అదైతే మనం ఇప్పుడు చూద్దాము. సో ఇప్పుడు జనరల్గా NIRF ర్యాంక్స్ అనేటివి వచ్చిందని అంటే ఆ కాలేజీలు మంచివండి, దాంట్లో డౌట్ ఏమీ లేదు. ఎందుకంటే యావరేజ్ కాలేజెస్కి బిలో యావరేజ్ కాలేజెస్కి NIRF ర్యాంక్స్ అనేటివి రావు. కాకపోతే NIRF ర్యాంక్స్ వచ్చిన తర్వాత ఆ ఆర్డర్ అనేది బ్లైండ్గా ఫాలో కాకూడదు. అది నేను చాలా వీడియోస్లో అయితే చెప్పాను. సో NIRF ర్యాంక్ ఉంది అంటే it is very good college, no doubt about that. But ఆ NIRF ర్యాంక్స్ వచ్చిన వాటిల్లో మళ్ళీ మీరు రీఆర్డర్ చేసుకోవాలండి, depending upon the different factors. So వాటన్నిటికి కూడా క్లియర్ క్లారిటీ రావాలంటే NIRF ర్యాంకింగ్ మీద మీకు ఫుల్ ఐడియా ఉంటేనే మీకు క్లారిటీ అనేది వస్తుందండి. ఈవెన్ మనం డెప్త్లోకి వెళ్ళి చూసామనంటే ఆ హండ్రెడ్ ర్యాంక్స్లో థర్టీ సెవెన్ ర్యాంక్స్ ఒకే ఒక స్టేట్లో ఉన్నాయండి. సో ఆ ఒక స్టేట్ ఏంటి, అదేవిధంగా త్రీ స్టేట్స్లో ఎయిటీ కాలేజెస్ ఉన్నాయి, ఆ త్రీ స్టేట్స్ ఏంటివి అనేది ఈ వీడియోలో అయితే మనం చూద్దామండి. సో ఇక ఫస్ట్ స్టేట్ కానీ తీసుకున్నామంటే తమిళనాడు అండి. సో తమిళనాడులో మనకి థర్టీ సెవెన్ కాలేజెస్ అయితే ఉన్నాయండి. సో ఈ ఫస్ట్ పేజీలో ఉన్నటువంటి లిస్ట్లో మీరైతే చూడొచ్చండి, NIRF ర్యాంక్ సెవెన్ నుంచి స్టార్ట్ అయినాయి ఫిఫ్టీ ఫోర్ వరకు ఉన్నటువంటి లిస్ట్ అయితే ఇచ్చాను. ఈ చివరి కాలం ఏదైతే ఉందో అవి NIRF ర్యాంక్స్ అండి. సో ఈ లిస్ట్లో మీకు ఎయిటీన్ కాలేజెస్ ఉన్నాయి. అదేవిధంగా తమిళనాడులో ఈ సెకండ్ లిస్ట్ ఏదైతే ఉందో దీంట్లో ఫిఫ్టీ సిక్స్ NIRF ర్యాంక్ నుంచి హండ్రెడ్ వరకు ఉన్న కాలేజెస్ అయితే ఇచ్చానండి. ఇక్కడ ఒక నైన్టీన్ కాలేజెస్ ఉన్నాయి. సో మొత్తము ఈ రెండు కనుక కలుపుకుంటే ఎయిటీన్ ప్లస్ నైన్టీన్ మొత్తం కనుక తీసుకున్నామంటే మనకి థర్టీ సెవెన్ కాలేజెస్ వస్తాయండి. సో తమిళనాడులో మనకి థర్టీ సెవెన్ కాలేజెస్ అయితే ఉన్నాయండి. ఇక నా సెకండ్ స్టేట్ తీసుకున్నామంటే ఢిల్లీ అండి. సో ఈ ఢిల్లీలో ఇక్కడైతే మీరు చూడొచ్చు, ర్యాంక్ నెంబర్ వన్ నుంచి one two three five nine అట్ట ఇక్కడ చూడొచ్చు. టాప్ మోస్ట్ కాలేజెస్ అన్నీ కూడా ఢిల్లీలోనే ఉన్నాయండి. సో ట్వంటీ సిక్స్ లోపల మీకు థర్టీన్ కాలేజెస్ అయితే ఢిల్లీలోనే ఉన్నాయండి. సో ఇక ర్యాంక్ నెంబర్ వన్ నుంచి ట్వంటీ సిక్స్ వరకు ఈ పేజీలో అయితే ఇచ్చాను థర్టీన్ కాలేజెస్. అదేవిధంగా ర్యాంక్ నెంబర్ ట్వంటీ సెవెన్ నుంచి నైంటీ సెవెన్ వరకు ఉన్నాయండి ఈ సెకండ్ పేజీలో. సో ఇవైతే మొత్తము మీకు ఫోర్టీన్ కాలేజెస్. సో ఈ రెండు కలుపుకుంటే మీకు ట్వంటీ సెవెన్ కాలేజెస్ ఢిల్లీలో ఉన్నాయండి. సో ఫస్ట్ పేజీలో ఉన్నటువంటి థర్టీన్ కాలేజెస్ ప్లస్ సెకండ్ పేజీలో ఉన్నటువంటి ఫోర్టీన్ కాలేజెస్ మొత్తం వచ్చేసరికి ట్వంటీ సెవెన్ కాలేజెస్ అయితే ఢిల్లీ నుంచి ఉన్నాయండి. సో ఇది సెకండ్ స్టేట్ అండి. ఇక నెక్స్ట్ కనుక తీసుకున్నామంటే కేరళ అండి. సో థర్డ్ స్టేటు. సో దీంట్లో మొత్తం సిక్స్టీన్ కాలేజెస్ ఒకే లిస్టులో ఇచ్చాను. సో ఇక్కడ మీరైతే చూడొచ్చు సిక్స్టీన్ కాలేజెస్ అండి. సో తమిళనాడు, ఢిల్లీ, కేరళ ఈ మూడు అండి స్టేట్స్. ఈ మూడిట్లో కలిపి ఎయిటీ ర్యాంక్స్ అయితే వచ్చినాయండి out of hundred ranks. So ఇదైతే చిన్న విషయం కాదండి. బట్ ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఇది కాలేజెస్ విభాగంలో ఉన్నటువంటి ర్యాంక్స్ అండి. ఇంజనీరింగ్ కాలేజెస్ యొక్క ర్యాంకింగ్ మీద మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో అయితే డిస్కస్ చేసామండి. సో ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు, తమిళనాడులో థర్టీ సెవెన్ కాలేజెస్ ఉన్నాయి, ఢిల్లీలో ట్వంటీ సెవెన్ కాలేజెస్ ఉన్నాయి, కేరళలో సిక్స్టీ కాలేజెస్ ఉన్నాయి, మొత్తం ఎయిటీ కాలేజెస్ ఉన్నాయండి. So out of hundred colleges అంటే టాప్ హండ్రెడ్ వరకే ర్యాంక్స్ ఇస్తారు, నేను ఆల్రెడీ చెప్పాను. ఎయిటీ కాలేజెస్ ఈ మూడు స్టేట్స్లోనే ఉన్నాయండి. సో మీకు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ మీద లేకపోతే ఏ స్టేట్స్లో కాలేజెస్ ఎలా ఉన్నాయి అనే దాని మీద క్లారిటీ రావడం కోసం అయితే మాత్రం ఈ వీడియో అయితే నేను చేస్తున్నానండి. సో మీరు NIRF ర్యాంకింగ్స్ అయితే చూడాలి, ఉన్నాయంటే అవి మంచి కాలేజెస్, బట్ బ్లైండ్గా ఆ ఆర్డర్ అనేది ఫాలో కాకూడదు. You have to reorder the institutions again depending upon the different factors and the different analysis you are going to do. I hope you have understood. Thank you.